నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం మేడం.
నమస్తే. నా పే
మా Nature Meditation Channel మీ యొక్క ధ్యాన అనుభవాలు, అలాగే మీ యొక్క ధ్యాన ప్రయాణం, మీ ధ్యాన పరిచయం, మీరు చేసే సేవ ప్రతిదీ కూడా పంచుకుంటారని ఆశిస్తున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు మంగాదేవి అండి. మా ఊరు పులగుర్త, అనపర్తి మండలం. నేను ధ్యానంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది. నేను ఇది అంతకితం మామూలుగా తెలియక మాంసం, చేపలు అది నేనే తిన్నాను. అంటే అంతకితం పదిహేను సంవత్సరాల నుంచి నేను దాన్ని మానేశాను. ధ్యానంలోకి వచ్చాక ఇంక మెడిసిన్ కూడా నేను వాడకుండా అలాగా నడుచుకుంటున్నాను. అప్పుడప్పుడు పిరమిడ్లో ధ్యానం చేసుకుంటాము. ఆత్మే మన పరమాత్మని, జీవుడే దేవుడని ఈ సత్యం తెలుసుకున్నాము. అది మళ్ళీ ప్రకృతిలో కూడా మనకి వైబ్రేషన్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసుకున్నాము. ఆ విశ్వశక్తి వైబ్రేషన్ ఎలా ఉంటుందో కూడా తెలుసుకున్నాం. పిరమిడ్ ఇలా ధ్యానం క్లాసులు కూడా అప్పుడప్పుడు నేను వెళ్తుంటాను.
పిరమిడ్ శక్తి అంటే ఏంటి మేడం?
పిరమిడ్ శక్తి అంటే దా అది ఆ పిరమిడ్ ఆ విశ్వశక్తి తీసుకుంటుంది. దాన్ని మనం అందులో ధ్యానం చేసుకుంటే మనం ఒక గంట రెండు గంటలు ధ్యానం చేసుకుంటే ఆ విశ్వశక్తి మనకి వైబ్రేషను మన బాడీకి ఇది అవునట్టుగా మనం అనుభూతి పొందుతాం. కొంత ఇలా క్లాసులకి అవి వెళ్తుంటాను నేను. అదే ఎక్కడ క్లాసులు అంటే అక్కడికి వెళ్తుంటాను అప్పుడప్పుడు. దూరం వెళ్ళకపోయినా దగ్గర క్లాసుకి వెళ్తుంటాను. అలా గురువుల సన్నివేశాలు అలా కూడా వింటున్నాను. ఇని నాకు ఇప్పుడు అన్నీ కొంచెం బాగా అనుభవంలో తెలుసుకున్నాను. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది నాకు.
మరి ధ్యానంలో కాకుండా నాన్ వెజ్ తినేవారా మేడం?
అప్పుడు అంటే ముప్పై ఐదు సంవత్సరాలు ఆ టై వయసులో అంటే మా అంటే పది మానేశాను మానేశాను.
ఓకే, ఇప్పుడు మానేశారా కంప్లీట్గా? మీరు ఒక్కలైనా ఫ్యామిలీ మొత్తం మానేశారా?
ఫ్యామిలీ అయినా పెద్ద ఇది కాదు కానీ ఏదో కొద్ది కొద్దిగా అలాగా ఇది అవుతున్నారు.
ఓకే
చెప్తున్నాను, వాళ్ళు కూడా తెలుసుకోవాలి.
ఓకే.
జ్ఞాన గురువుల ఆశీర్వాదంతో వాళ్ళు కూడా ఆత్మజ్ఞానం ఏంటో శాకాహారం ఏంటో తెలుసుకోవాలి. నాకు ఇద్దరు అమ్మ
మరి నాన్ వెజ్ తినకముందు ఉన్న లైఫ్కి, అదే నాన్ వెజ్ తినేటప్పుడు ఉన్న లైఫ్కి, ఇప్పుడు వదిలేసిన తర్వాత లైఫ్కి మీలో ఏమైనా చేంజెస్ కనిపించినాయా?
బాగానే. ఎందుకంటే అప్పుడు నాకు బద్ధకం, ఏ పని చేయాలన్నా అనుభవం తెలిసేది కాదు. ఒక బద్ధకం కింద ఉండేదన్నమాట నా బాడీ. ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చాక బద్ధకం అనేది లేకుండా ఏ పని చేయాలన్నా అలస అలసట లేకుండా చేసేస్తున్నాను.
మనకి అంటే ఈ పని చేయగలనా లేదన్న భయం ఉండలేదు. దాన్ని
పత్రికతో ఏమైనా అనుభవాలు ఉన్నాయమ్మా? పన్నెండు సంవత్సరాలు
పత్రి పత్రి గారిని నేను ఒకసారి చూశాను. అప్పుడు ఆయన శక్తి ఏంటో నేను తెలుసుకున్నాను అనమాట. ఆయనకి అంటే మనం జ్ఞాన గురువులకి ఆత్మ ప్రణామాలు చెల్లించుకుంటాం కదా, ఆ చెల్లించుకుంటంలో ఇక్కడ ఒకసారి పత్రిజీ గారి పుట్టినరోజు జరిగింది. ఆ వేళ నాకు అసలు బాగోలేదు. బాగోకపోతే వచ్చి ఆయనకి పాదాలకు దండం పెట్టుకుని ఆయన ఆత్మకి నేను నమస్కారం చెప్పుకున్నాను.
పాకలపాటి గురువు గురువు గారి గురించి ఏమైనా తెలుసా మేడం? పాకలపాటి గురువు గారి గురించి ఏమైనా తెలుసా?
ఆయన ఆయన పాటలే నేను ఇప్పుడు అప్పుడప్పుడు అలా పాడుకుంటుంటాను.
ఓకే
ఇలా క్లాసుల్లో కూడా పాడ పాడాలని నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఓకే పాటలు పాడతారా మీరు?
పాడతాను.
ఏదో పాట పాడి వినిపించండి మరి మా ప్రేక్షకులు.
అంటే పత్రి సార్ గారు మామూలుగా నారాయణ పాట ఎక్కువ పాడతారు కదా.
ఏ పాట అయినా పాడండి, పర్వాలేదు.
నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ లోకనారాయణ స్వచ్ఛనారాయణ అనంత నారాయణ ఈశ్వనారాయణ సముద్రనారాయణ నారాయణ హరి నారాయణ
చాలా అద్భుతంగా పాడారు మేడం, అద్భుతంగా అచ్చం పత్రిక పాడారు.
సర్వ సర్వజీవులలో నిండి నీ ఉంటివి ఓ నారా. అంటే పత్రి సారు పాడిన పాటలు అంటే ఆయన పాడిన పాటలు కూడా నేను అలాగే కొన్ని కొన్ని నేర్చుకున్నాను.
చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా పాడారు.
అంటే పూర్తిగా తెలియపో
అద్భుతంగా అన్నీ వచ్చి మా ఛానల్లో పాడుతున్నట్టు అనిపించింది. చాలా అద్భుతంగా పాడారు మేడం. మరి ఇంట్లో చేసే ధ్యానానికి పిరమిడ్లో చేసే ధ్యానానికి వ్యత్యాసం ఏమైనా ఉందంటారా?
ఇంట్లోని కొంచెం అంత ఎక్కువసేపు చేయలేకపోతున్నాను.
ఓకే.
ఒకదాన్ని కూర్చొని చేయాలంటే మనసు ఏదో ఏదో కింద లాగుతుంది. పిరమిడ్లో నలుగురు ఐదు కూర్చొని చేస్తుంటే ఒక గంట సేపు చేస్తున్నాం.
ఓ
మాకు ఇంటి దగ్గరలోనే పిరమిడ్ ఉంది. అక్కడికి వెళ్ళి రోజు వెళ్ళి చేసుకుంటాం. చేసుకుని నలుగురు ఐదు ఆడవాళ్ళు బయట వెళ్ళి చేసుకుంటాం.
ఇప్పుడు దాకా ఏ పిరమిడ్ చూసారు మీరు?
ఈ పిరమిడ్ చూసాను. తాప ఇక్కడ మాకు పులగొత్తలో పిరమిడ్ ఒకటి ఉంది. ఆ పేరవరం పిరమిడ్, అనపర్తి పిరమిడ్, మామిడాడ పిరమిడ్, ఇంకా ఇలాగ ఐదారు పిరమిడ్లు చూశాను.
మీకు బాగా అనుభవం వచ్చిన పిరమిడ్ ఏదైనా ఉందా?
చూశాను ఇదే
అంటే ఈ పిరమిడ్లో ధ్యానం చేస్తే బాగా కుదిరింది, నాకు మంచి అనుభవం కనిపించింది అన్న పిరమిడ్ ఏదైనా ఉందా?
నేను పులగొత్తలో మాకు పిరమిడ్ ఉంది. అందరూ అలాగే రోజు అప్పుడప్పుడు వెళ్ళి ఒక గంట చేసుకుంటాం. చేసుకుని నాకు అంటే మెడిసిన్ మీద లేకుండా ఇంకా ధ్యానం ద్వారాగా తగ్గించుకోవాలన్న ఒక
మరి ఆ పిరమిడ్ నిర్వాహకులు సుబ్బారావు గారి గురించి రాజలక్ష్మి మేడం నుంచి కూడా ఒక నాలుగు మాటలు చెప్తున్నారు.
వాళ్ళు కూడా మా వాళ్ళే కట్టించారు ఆ పిరమిడ్. వాళ్ళ ప్రోత్సాహం వల్ల వాళ్ళు కట్టించారు. వాళ్ళు మేము ఒక గురువులుగా ఒక మేడంగా ఎంచుకున్నాము. ఆవిడ వచ్చినప్పుడు ఇలా పిరమిడ్లో కూర్చుని మాకు మంచి అట్లా చెప్తూ పుస్తకాలు చదివి సెల్లో చూసి చెప్తుంటుంది. ధ్యానం చేస్తుంది ఆవిడ. అందరికీ ఒక తల్లిలాగా మేము చూసుకుంటాం మనం ఆవిడని. అలాగే మాకు ఇదవుతుంది. కానీ ధ్యానం అన్నది ఇప్పుడు ఏంటంటే మనం దేవుడు అక్కడున్నాడో ఇక్కడున్నాడో అని ఇదివరకే అక్కడికి వెళ్తే ఏదో బాగుంటుంది, ఇక్కడికి వెళ్తే ఏదో బాగుంటుంది అని భ్రమలో పడేవాళ్ళం కదా. ఇప్పుడు ఏంటంటే సర్వం ఉన్నాడు దేవుడు అనేవాడు.
శాఖ ర్యాలీలు కూడా వెళ్తుంటారా?
అప్పుడప్పుడు నేను నాలుగు ఎన్నో చేశాను.
ఎన్ని ర్యాలీలు చేశారు ఇప్పుడు? మీకు బాగా అనుభవం వచ్చిన ర్యాలీ ఏదైనా ఉందా?
అనుభవం అంటే ఓసారి మామూలుగా ఒకసారి మెండపాటలోని పిరమిడ్ ఉంది, కోనగళ్ళ సత్యనారాయణ గారి పిరమిడ్ ఉంది కదా, అక్కడ శాకాహారాలు పెట్టారు. అప్పుడు ఎండ బాగా ఉంది. కానీ నేను నడవగలనా లేదా అని ఒక అదురుతో ఉండేదాన్ని. ఉంటే మండపాటు మొత్తం ఒక ఐదు కిలోమీటర్లన్నా నడిపించేశారు శాకాహారం. అందరితో పాటు నడుస్తూ వల్ల నాకు ఇంకా అలసట తెలియలేదు. ఐదారు కిలోమీటర్లు నడిచేసాను వేళ. అది ఉత్తప్పుడైతే నేను రెండు కిలోమీటర్లు కూడా నడలేను.
సూపర్, అద్భుతం.
అప్పుడు ఇంకా నాకు అలసట కూడా తెలలేదన్నమాట.
మరి యువతరాన్ని ధ్యానంలో తీసుకురావాలన్నా శాఖాహారులు మార్చాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
అంటే అందరూ ఇలాగే ఆత్మజ్ఞానం తెలుసుకుని శాకాహారులు అవుతే బాగుండు. ఎవరో చెడు అలవాట్లు నేర్చుకోకుండా, మత్తు పానీయాలు ఇవి స్వీకరించకుండా అందరూ మంచి అలవాట్లు నేర్చుకుంటే బాగుంటుందని నా సంకల్పం.
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు ధన్యవాదాలు. Thank you.